ఇంటి ముందు వైపు ఇది చూసారా, ఇది కాలనీ. ఇది ఈ కాలనీ ముందు మా మిసెస్ ఏం చేస్తుందో చూడండి. చక్కగా వడియాలు మండు టెండలో వడియాలు పెట్టేస్తుంది. చకచక ఆ పిండి త్వర త్వరగా పెట్టేయాలి, లేకపోతే చిక్కబడిపోయి వడియాలు సరిగా రావు. Friends, welcome to my wife channel. చూడండి మా ఆవిడ ఏం చేస్తుందో. ఇండియా ఇండియాలో ఫిబ్రవరి మార్చి ఆ టైంలో వడియాలు పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే అమెరికా వచ్చేయటం వల్ల అది కుదరలేదు. ఇండియాలో వడియాలు పెట్టుకోవడం కుదరలేదని చెప్పి మా ఆవిడ అమెరికాలో వడియాలు పెట్టడం మొదలుపెట్టింది. వద్దే బాబు ప్రశాంతంగా ఉండవే అంటే వినకుండా ఈ బియ్యమును సగ్గుబియ్యం కలిపి ఆ రెండు కలిపిన వడియాలు పడుతుంది. చూపిస్తున్నా మీకు ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఇక్కడ కష్టమే మరి వడియాలు పెడతాం. మా శ్రీవారు వద్దన్నా కానీ నేను మొదలు పెట్టాను. పిండి కూడా లేదు, అందుకే ఓవర్ నైట్ ఇలాగ నానబెట్టుకున్నాను బియ్యం. ఇవి ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ వేసాను, ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ పెట్టగలమో లేదో, సక్సెస్ అవుతుందో లేదని భయం. అలాగే ఇవన్నీ మీకు తెలుసు కదా, కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం మిక్సీ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక టూ స్పూన్స్ సగ్గుబియ్యం, కొద్దిగా పెసరపప్పు, అలాగే నువ్వులు ఒక టూ స్పూన్స్ తీసుకోవాలి.
సోనా రైస్ బ్యాగ్స్ పది కేజీల బ్యాగ్ ఇది. ఇది కట్ చేసుకుని ఇలాగా వడియాలు పెట్టడానికి అనుకూలంగా ఇలా తయారు చేసుకున్నాం కవర్స్.
ఫ్రెండ్స్, మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఎయిట్ గ్లాస్ వాటర్స్ ఇలాగ పెట్టుకోవాలి స్టవ్ మీద. ఇవి మరుగుతున్నాయి. ఇవి మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం ఇలా వాటర్లో ఉడుకుతున్నాడు. మనం ముందుగా నానబెట్టుకున్న కొద్దిగా పెసరపప్పు వేసుకోవాలి, ఒక టూ స్పూన్స్. అలాగే ఒక టూ స్పూన్స్ నువ్వులు, ఇవి తెల్ల నువ్వులు, ఇవి కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం మిక్స్ చేసుకున్నాం కదా, అదొక టూ స్పూన్స్ పేస్ట్. అలాగే ఈ వడియాలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆ రైస్ ఇలా మిక్సీ పట్టుకోవాలి మనం స్మూత్గా. దీన్ని ఇప్పుడు ఈ వాటర్లో వేసుకుందాం, మరుగుతున్న నీళ్ళల్లో. స్లోగా వేసుకోవాలి, ఉండలు కట్టుకుంటా నీట్గా. ఫ్రెండ్స్, వడియాలు వేయడానికి పిండి ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా ఎలా ఉండాలి ఇది. ఇప్పుడు ఎలా వేస్తామంటూ చూడండి మరి.
ఇవి అమెరికా వడియాలు.
ఫ్రెండ్స్, ఇలా చేస్తున్నాం బోరు పట్టుకుంటాం మరి.
ఇండియాలో ఉంటే ఇంక ఈ టైంకి ఆవకాయ పచ్చళ్ళు, కారం, మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు ఇవన్నీ హడావుడి ఉండేది. అమెరికాలో ఏం చేయాలో తెలియట్లేదు, అందుకే ఇలా వడియాలు ప్రిపేర్ చేస్తున్నాం. ఈ వడియాలన్నీ బాగా రావాలని మీరు అందరు కూడా కోరుకోండి.
ఫ్రెండ్స్, ఎండ చూసారా ఎలా ఉందో? అమెరికాలో ఇండియాలో కన్నా ఎక్కువ ఉంది అమెరికా. ఒకరోజుకే వడియాలన్నీ ఆరిపోతాయి, అంత ఎండ ఉంది. వడియాలు పెట్టడం అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, వడియాలు ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. వడియాలు ఏంటంటే ఈ పాలిథీన్ కవర్ మీద పెట్టుకుంటే ఇలా చక్కగా ఊడి వచ్చేస్తాయి. పూర్వకాలం ఏంటంటే కాటన్ క్లాత్ మీద పెట్టేవాళ్ళు, కొద్దిగా తీయడం తడపడం అవన్నీ కష్టపడాల్సి వచ్చేది. మా చిన్న పాపకి సరిపడా వడియాలు చక్కగా ఈ సంవత్సరం అంతా సరిపోతాయి. మా ఆవిడ కష్టపడినందుకు చక్కటి వడియాలు తయారయ్యాయి. ఫ్రెండ్స్, ఈ వడియాలు చూడండి, కమ్మగా కరకరలాడే వడియాలు ఎంత చక్కగా పువ్వుల్లా వస్తున్నాయో. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసి పెడితే కమ్మగా తింటారు వాళ్ళు. ఇదే రోజు మా ఆవిడ సాంబారు కూడా పెట్టింది. సాంబార్లోకి ఈ వడియాలు నంచుకొని ఈరోజు డిన్నర్ హ్యాపీగా చేసేస్తున్నాం. అమెరికాలో వడియాలు పెట్టే మా ప్రయత్నం సక్సెస్ అయ్యింది. Thank you for watching my friends.
Please like, share and subscribe. Thank you friends. Bye.